హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మేము ప్లాస్టిక్ కవర్లు ఏరుతున్నామండి. అంటే వాటర్ తాగే కవర్స్ ఉంటాయి కదండి, వాటర్ ప్యాకెట్స్, అవన్నీ ఏరుతున్నాం అనమాట. ఎక్కడంటే మార్చి ముప్పై ఒకటో తారీఖున ముగ్గళ్ళ గ్రామంలో, సీతానగరం మండలం అండి, ముగ్గళ్ళ గ్రామంలో పాసాలమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ జరిగిందండి. ఆ సందర్భంగా నాలుగు వేల మందికి భోజనాలు పెట్టారు. వాళ్ళని నేనైతే ముందు ఎక్కడైనా ఇలాగ అన్నదానం జరుగుతుంటే కౌన్సిలింగ్ చేస్తాను కదండి, అలాగ వాళ్ళని ఒప్పించి నాలుగు వేల మందికి కూడా అన్నదానానికి ఎకో ఫ్రెండ్లీగా వాళ్ళు వాడేలాగా ఆ ప్లేట్లు కూడా నేనే తక్కువ రేటుకి తెప్పించండి, ఒక డోనర్ని కూడా చూసి వాళ్ళకి ఇప్పించడం అయితే జరిగిందండి. నాలుగు వేల మంది అని చెప్పారు. అయితే నాలుగు వేల మందికి కూడా వాళ్ళు చేసుకున్నారు, కానీ వాళ్ళు రావడం ఎనిమిది వేల మంది జనం వచ్చారండి. ఇంకా అప్పుడు వాటర్ ప్యాకెట్స్ వాళ్ళకి ఇవ్వక తప్పలేదన్నమాట. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి ఆరు వేల గ్లాసులు పంపించానండి, అలాగే నాలుగు వేల ప్లేట్లు పంపించాను. కానీ ఎక్కువ జనం తాకడి ఎక్కువ అవుతుంతో సాంబారు అన్నంతో కూడా పెట్టారండి. ఆ వాటర్ ప్యాకెట్స్ ఒక ఆయన కూడా వాటర్ ప్యాకెట్స్ తెప్పించేశారంట, ఫస్ట్ నుంచి కూడా వాడేశారండి వాళ్ళు. అక్కడ నేను అన్నదానం ఎలా జరుగుతుందో ఏంటో అంటే, నేను ఎక్కడైనా కండక్ట్ చేసినప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ వాడండి అని చెప్పినప్పుడు వాళ్ళు మనల్ని రమ్మంటారు, అయినా ఎలా జరుగుతుందో కూడా చూస్తాం కదండి. అక్కడ నాకు ఎవరో చెప్పారనమాట, నువ్వు ఎకో ఫ్రెండ్లీ అన్నావు కదా, ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ కూడా వాడేస్తున్నారు అంటే పేపర్ గ్లాసెస్సే వాడారండి. అలాగే సాల్ ప్లేటు కూడా మనం పెట్టడం జరిగింది. విస్తరాకు బఫే ప్లేట్ ఉంటుంది కదండి, అవి నాలుగు వేలు తెప్పించానండి నేను. అంటే డోనర్ కూడా ఒక ఆవిడ ఇచ్చారండి, అక్కడ ముగ్గళ్ళ గ్రామంలో లక్ష్మి గారని ఆవిడ ఇచ్చారు. అలాగైతే మనం ఇవ్వడం జరిగింది. అయితే ఏంటంటే ఈ ఈ వాటర్ ప్యాకెట్స్ వేసవకాలం కదండి, జనం తాకిడి ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక వాళ్ళు ఆ టిన్స్ అవి తెప్పించలేక వాటర్ ప్యాకెట్స్ తెప్పించేశారు. ఆ టైంలో నేను వెళ్ళి ఇలాగా సేమ్ ఎన్విరాన్మెంట్ అని పెట్టుకునండి, రమేష్ గారు ఉన్నారు కదండి, కాటవరం రమేష్ గారు, ఆయన కూడా వచ్చారు. మేమందరం కూడా ఏరాలని డిసైడ్ అయ్యామండి. మేము ఏరుతున్నప్పుడు అక్కడ వెంటనే చాలామంది యాడ్ అయ్యి, ఆ పిల్లలు పెద్దలు కొంతమంది, అంటే వేల మంది ఉంటే అందులో ఒక పది మంది మాతో పాటు కలిసి, అలాగే నేను ఇద్దరు పనోళ్ళని కూడా పర్సనల్గా ఒక ఐదు వందలు ఇచ్చి రమ్మన్నానండి. వాళ్ళు కూడా వచ్చి ఏరారు. ఎందుకంటే అందరూ ఏరకపోతే అవ్వదు. అసలు మొత్తం లంచ్ అయ్యే వరకు కూడా అక్కడ ఉండండి. ఓన్లీ స్టార్టింగ్ నుంచి ఏరడం కాదండి, అక్కడ మైక్లో కూడా చెప్పాం, వాటర్ ప్యాకెట్స్ దాంట్లో వేయండమ్మా అని ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం బస్తాలు కూడా పట్టుకెళ్ళానండి, అందులో వేయమని చెప్పాను. ఆ రకంగా అంటే అక్కడ ఫోర్ ఓ క్లాక్ వరకు ఉండి మొత్తం ప్యాకెట్స్ అన్నీ ఏరుకుని తేవడం జరిగిందండి. ఇలా అమ్మవారికి ఈ విధంగా సేవ చేసుకున్నాం, ప్రకృతికి సేవ చేసాం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాం, భూమి ఆరోగ్యాన్ని కాపాడామండి మేము.
ముగ్గల్లో ఏరిన కవర్స్ అండి ఇవన్నీ కూడా. ఎంత పొల్యూట్ అవ్వకుండా కాపాడామో చూడండి. మీరందరూ కూడా ఇలాగా అసలు వాడొద్దు, వాడితే కనీసం రీసైక్లింగ్ అయినా పంపించండి. ఈ విధంగా ఆరబెట్టామండి. తర్వాత వాటిని ప్యాక్ చేస్తాం అనమాట. ఇసుక వాటర్ అయితే ఆరిపోయింది, ఇసుక దులిపేసి, అంటే తడి మీద ఇసుక అంటిపోద్ది కదండి.